శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవదత్తకు జై. పురుష సూక్త రహస్యము, పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. ముందు మాట. ఆధునిక విజ్ఞాన సహాయంతో పరమాణువు కంటే సూక్ష్మ అంశాల తత్వాన్ని, శక్తి క్షేత్రాన్ని వివరించి పరమార్థాన్ని నిరూపించే జిజ్ఞాసువులు తరచుగా ఒక ప్రశ్న వేస్తారు. ఆ పరతత్వాన్ని శక్తి అనో చైతన్యమనో అనక దైవము మొదలైన పదాలలో ఎందుకు మన పెద్దలు నిర్వచించారు? ఉపోద్ఘాతంలో వివరించినట్లు సృష్టికి ఆధారమైన చైతన్య శక్తి ఇన్ని రూపాలలో విలసిల్లే విశ్వాన్ని సృష్టించి ఆ రూపాల ద్వారా ప్రకటమవుతుంది. ఇందులో ఒక్కొక్క జీవి యొక్క దేహం విచిత్రము, క్రమబద్ధము, సంకీర్ణము అయిన కూర్పు కలిగి ఉంటుంది. దానిని పురమంటారు. అందు వ్యక్తమగువాడు పురుషుడు. వ్యక్తి దేహాన్ని నిర్మించి తద్వారా వ్యక్తిగా గోచరించే చైతన్యమే నామరూపాత్మకమైన ఈ విశ్వాన్ని తన రూపంగా కల్పించుకుని తద్వారా ప్రకటమవుతుంది. జీవాత్మ పురుషుడు అతడి తత్వాన్ని గుర్తించ యత్నించినప్పుడు విశ్వరూపుడైన వాడు, జీవరూపుడైన వాడు తత్వతః ఒకటేనని తెలియగలదు. అదే జ్ఞానం. అట్టి జ్ఞానాన్ని పొందటమే గమ్యం. దాని సాధనా మార్గాన్ని, తాత్విక అవగాహనను ఇచ్చేదే పురుష సూక్తం. దాని అర్థాన్ని చింతన చేసి ధ్యానిస్తే జన్మ సఫలమవుతుంది. దీనిని అలా వినియోగించుకోవడం ఆధునిక యుగానికి మరింత సులభం. కారణం, దైవం అనే పదాన్ని ఉపయోగించకుండానే నామరూపాలను ప్రకటమనర్చి తద్వారా అభివ్యక్తమయ్యే తత్వంగానే సృష్టితత్వాన్ని వర్ణిస్తుంది. ఈ విషయంలో పురుష సూక్తం అత్యాధునికం. మొదటి అధ్యాయంలో తెలిపినట్లు నేటి వైజ్ఞానిక విశ్వదృష్టికి ఇది ఎంతగానో సరిపోవడం గమనార్హం. ఈ విషయంలో అతి ప్రాచీనమైన పురుష సూక్తం అతి ఆధునికం కాదు, నిత్య నూతనం, సనాతనం. ఇందులో వర్ణించిన సృష్టి క్రమం దృష్ట్యా ఆధునిక విద్యావంతులు కొందరి మాటకు అభ్యంతరం పెట్టవచ్చు. కానీ మొదటి అధ్యాయం చదివిన తర్వాత మాత్రమే అలా చేయడం సమంజసం.
ఇందు వర్ణ వ్యవస్థ గురించి చెప్పినది నేటి మేధావులు కొందరికి వెగట అనిపించవచ్చు. కానీ ఉపోద్ఘాతంలోనూ వివరణలోనూ ఉన్న అంశాలను పరిశీలిస్తే అట్లా తోచదు. అట్టి వేద మంత్రాలను నమ్మని నేటి సమృద్ధమైన సమాజాలలో కూడా అట్టి నిర్దుష్టమైన సామాజిక విభజన అమలులో ఉండడమే దాని సమత్వానికి రుజువు. అంటే వర్ణ వ్యవస్థ సహజంగా మానవుల స్వభావాల భేదాన్ని ఆధారం చేసుకున్నారన్నమాటే కానీ జన్మను ఆధారం చేసుకున్నవి కావు. అందుకే ఎన్నో విషయాల గురించి మధ్యకాలంలో వచ్చిన అపోహలను సంస్కరించి చెప్పిన భగవద్గీత చాతుర్వర్ణ్యం మయా సృష్ట్యం గుణకర్మ విభాగశః. చాతుర్వర్ణ్యం పరమాత్మ అయిన నాచేత గుణకర్మ విభాగ రూపమున సృజించబడినది అని చెబుతుంది. ఇవి మోసపు మాటలు, వ్యాఖ్యానాలు. భగవద్గీత మధ్యకాలపుది, అంతకుముందు అలా లేదు అంటారు కొందరు. తామొక్కరే సత్యద్రష్టలని, తమకు నచ్చిందే సత్యమని నిరూపించి నిజమైన అన్వేషణకు తలుపు మూసివేయడానికి. వేదంలో చాతుర్వర్ణ్యం గూర్చి చెప్పారు కానీ ఆయా వర్ణాల మధ్య ఉచ్చ నీచాల ప్రసక్తి లేదు. ఉదాహరణకు మధ్యకాలం నుండి సాంప్రదాయకులు శూద్రాదులకు వేదాధ్యయనం నిషిద్ధమన్నారు కానీ వేదం అలా ఎక్కడా చెప్పలేదు. సరిగదా యజుర్వేదం యథేమం వాచం కళ్యాణి మమ వద జనేభ్యః బ్రహ్మరాజన్యాభ్యాం శూద్రాయ చర్యాయ చ స్వయచరణాయ చ అన్నది. అంటే నేనెలా ఈ కళ్యాణ వాక్కును సర్వ మానవులకు చెప్పానో నీవు అలానే చెప్పాలి. అలానే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులకు, ఆర్యులకు, సేవకులకు, శూద్రులలో కూడా తక్కువైన వారైన అరణాయులకు కూడా అధర్వణ వేదం సత్యమహం గంభీర కావ్యేన సత్యం జాతే నస్మి జాతవేద సందాసోనం ఆర్యో మహిత్వవ్రతం ఇమయ యద హదిరష్యే అనగా, ఓ మానవుడా, గంభీరమైన సత్యరూపుడైన నేను పుట్టుకనిచ్చినవాడను. నేను దాస ఆర్య పక్షపాతము కలవాడను కాను. నావలే ప్రవర్తించి సత్యవంతములైన నా ఆదేశములను పాటించు వారినందరూ రక్షిస్తాను అంటుంది. ఇవి వట్టి మాటలు కావు. శూద్రుల, దాసుల సంతతి వారు కూడా వేదమంత్రములను ప్రచారం చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. ఋగ్వేద మండలం 10వ అనువాకం 3లోని 30 నుండి 34 వరకు గల సూక్తాలను ప్రచారం చేసిన కవశైలీషుడు శూద్రుడని ఐతరేయ కౌశితకి బ్రాహ్మణములను ఋగ్వేదానుక్రమణిక శాయన భాష్యాలలో చూడవచ్చు. అలానే ఋగ్వేద మండలం 1 17వ అనువాకంలోని 116 నుండి 126 వరకు గల సూక్తములను ప్రచారం చేసిన కక్షవాన్ ఋషి అంగదేశ రాజు యొక్క బానిస యొక్క కుమారుడు. ఈ వివరం ఋగ్వేదానుక్రమణిక శాయణ భాష్య మహాభారతాది గ్రంథాలలో చూడవచ్చు. అలానే జనశ్రుతి అనే ఋషి శూద్రుడు, సత్యకామజాబాలి వేశ్య కొడుకు. ఉపనిషత్తుల ప్రకారం వీరిద్దరూ ఉత్తమ వేదాంత బోధన పొందినవారు. అంతేకాదు, ఋగ్వేదం 1వ మండలం 223వ అనువాకంలోని 129వ సూక్తాన్ని లోపాముద్ర, 1వ అనువాకం 8వ మండలంలోని 91వ సూత్రాన్ని అపలా అను స్త్రీలు ప్రచారం చేశారని ఋగ్వేద అనుక్రమణిక శాయన భాష్యాలలో చెప్పబడ్డది. ఉపనిషద్భాగాలలో కానీ ఏ వర్ణానికి ఏ జాతికి వేదాధ్యయనం నిషిద్ధమని చెప్పలేదు. సర్వులు వాటిని అధ్యయనం చేసి శ్రేయస్సును పొందవచ్చు. న స్త్రీ శూద్ర వేదం అధీయతాం, స్త్రీలు కానీ శూద్రులు కానీ వేదమును అభ్యసింపరాదు అన్నది వైదికమైన వాక్యం కాదు అని అవి స్మృతులలోనివి మాత్రమే, అది కొన్నింటిలోనివే. కాగా స్మృతులలో ఉపనయన వేదాధ్యయనాలకు శూద్రులు అర్హులని చెప్పబడ్డది. సరిగదా యజ్ఞాదులకు శూద్రులు అనర్హులన్న వాక్యం ఒక్కటే తస్మాత్ శూద్రో యజ్ఞే అనవక్లుప్త అంటుంది తైత్తిరీయ సంహిత. పతంజలి కూడా యజ్ఞాదులు చేయడం శూద్రులందరకు నిషిద్ధం కాదని, వారిలో కొందరు అర్హులని కొందరు కారని అంటారు. దీనిని గుర్చి కయ్యటుడు శూద్రులు బ్రహ్మయజ్ఞము మొదలైన పంచమహాయజ్ఞములు ఆచరించినవాడు వేదాధ్యయనమునకు అర్హుడని శాస్త్రం. మీమాంస సూత్రాలు ఆర్య సమాజకులు, జైమిని మొదలైన వారందరూ వైదిక కర్మల ఫలము సర్వులకు వాంఛనీయము కనుక వాటిని ఆచరించగల దీక్షాశక్తి గల వారు ఎవరైనా ఆచరించవచ్చునని చెబుతారు. బదరి అను గొప్ప ఋషి కూడా శూద్రాదులందరూ కూడా వైదిక కర్మలన్నింటినీ ఆచరించడానికి అర్హులేనని చెప్పినట్లు జైమిని మహర్షి రాస్తారు.
స్మృతులలో కూడా కొన్ని గోభిల గృహ్యసూత్రం వంటివి స్త్రీలు కూడా శృతులను అధ్యయనం చేసి తీరాలని చెబుతాయి. కొద్దిలో చెప్పాలంటే వేదాలు సర్వ మానవ జాతికి ఉద్దేశించబడినాయి. ఎవరికి వాటిని అధ్యయనం చేసి ఆచరించాలన్న సహజమైన అభినివేశం ఉంటుందో, సామర్థ్యం ఉంటుందో వారందరూ అర్హులేనని ఋషుల మతం. బ్రాహ్మణ్యం అంటే ఇట్టి అభినివేశ సామర్థ్యాలే గాని అన్యం కాదని వజ్రసూచి ఉపనిషత్తు కూడా చెబుతుంది. దుష్టము సంకుచితము అయిన నేటి వర్గ వర్ణ వ్యవస్థ శాస్త్రీయం కాదని పై చర్యను బట్టి ఘంటాపదంగా చెప్పవచ్చు. పురాణాలలో కూడా ఈ విషయం చెప్పబడింది. గణికా గర్భసంభూత వశిష్ఠశ్చ మహాముని తపసో జాతః సంస్కారాస్తత్ర కర్మణాం జాతో వ్యాసస్తు కైవర్యః సర్వపక్యాస్తు పరాశరః బహవోన్యేపి విప్రత్వం ప్రాప్తపూర్వమద్విజః. ధర్మశాస్త్రములు కూడా స్మృతి వాక్యములకు ఆత్మవేత్తల ఉపదేశాలకు వైరుధ్యం ఏర్పడినప్పుడు శాస్త్రాన్ని విడిచి ఆత్మవేత్తల ఉపదేశాన్ని పాటించమంటాయి. ఆదిశంకరుల నుండి నేటి వరకు వెలసిన అసంఖ్యాకులైన ఆత్మవేత్తలందరూ నేటి దుష్ట వర్ణ భేదాలను ఉల్లంఘించడం, భక్తులను పాటించవద్దని బోధించడం చరిత్రకు తెలిసిందే. కనుక వారు కూడా పైన చెప్పిన శృత్య అభిప్రాయాన్నే బలపరుస్తున్నారు. ఓం తత్సత్.